बोलो वासवी माता की, भारत మాతా की. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
जय माता की
जय।
गो माता की
जय। भारत माता की सनातन हिंदू धर्म की
जय। जय।
అన్నా అన్నా
बोल जगदम्बे माता की
అన్నా అన్నా
जय श्री राम, जय जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय। बोलो वासई माता की, बोलो वासई माता की।
మన సభాధ్యక్షులు శ్రీ మాసెట్టి వెంకటేశ్వర గుప్తా గారిని వేదిక మీకు ఆహ్వానిస్తున్నారు. గట్టిగా కరతాళ ధ్వనులతో స్వాగతం పలకాలని.
శాంతిం ప్రయచ్చ మే. శాస్త్రమేర్యాబలాపుష్పాయాస్తపుష్పని సకలం యత్ర పవిత్ర ప్రవర్తనం యస్మాత్ తస్మాత్ శుభం యచ్చ అతః శాంతిం ప్రయచ్చ మే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నమోస్తుతే. శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణి సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. వాసవి మాతా కీ జై.
జై. శరణం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజా ఆననపదనమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఉపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణే నారాయణి నమోస్తుతే. Thank you. జై వాసవి, జై ఇంబవల్లు రూపుదిద్దుతూ రేపటి ఇందూరు భవితవ్యాలను రేయింబవల్లు అర్బన్ ఎమ్మెల్యే మీరు గుడిలో వెలసిన దేవుడిలా. సంఘం సభ్యులు మీకు అండగా, మీ సేవలతో సంఘం నిండగా, సంఘం నిండగా సేవ భావమను మీ మాట నిలబడెను మీ పాలిట. గుడిలో వెలసిన దేవుడిలా మా గుండెల్లో కొలువైనారు. ఆదర్శ అర్బన్ ఎమ్మెల్యే మీరు గుడిలో వెలసిన దేవుడిలా. నాయకుడంటే సూర్యన్న కాదా, సూర్యన్నకు అది వరమే కాదా. నాద వరమిచ్చే మన సూర్యన్నకు బలమిచ్చాము సేవలకు. గుడిలో వెలసిన దేవుడిలా మా గుండెల్లో ఆదర్శ అర్బన్ ఎమ్మెల్యే మీరు గుడిలో వెలసిన దేవుడిలా. దేశ ప్రగతికి పూల బాట బీజేపీ దాని వారసత్వమే సంపదగా గుడిలో వెలసిన దేవుడిలా మా గుండెల్లో కొలువైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ అర్బన్ ఎమ్మెల్యే మీరు గుడిలో వెలసిన దేవుడిలా. Thank you, thank you very much. ఈ సంఘం ఉన్నంత వరకు శాశ్వతంగా వాళ్ళ పేర్లు ఇక్కడ ఉంటాయని చెప్పేసి బండల మీదే కాదు, ఇక్కడ గుండెల మీద ఉంచుకోవాల్సిన భావన, భాగ్యం, బాధ్యత మనకు ఉంది. సో గట్టిగా అభినందించండి.
అలాగే కుమారన్న ఎల్లప్పుడూ
చప్పట్లు.
ఆడ ఆడ సన్మానం చేయి. శ్రీమతి శ్రీమతి కొండ రాజలక్ష్మి వైఫ్ ఆఫ్ కీర్తిశేషులు కేసీ రాములు గుప్తా ఇరవై ఒక వెయ్యి. శ్రీ కొండ శంకరయ్య గుప్తా గారు ఇరవై ఒక వెయ్యి. శ్రీ కొండ శంకరయ్య గుప్తా గారు. శ్రీ పడిగల నాగనాథ్ గుప్తా గారు.
మాతా కీ భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్. ఈనాటి శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం గౌతమ్ నగర్ పై పై అంతస్తు భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి సంఘ అధ్యక్షులు, పెద్దలు మరియు ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మా సోదరుడు వెంకటేశం గారికి, అదేవిధంగా వేదిక మీదున్న స్థానిక కార్పొరేటర్ శ్రీమతి మాయావార్ సవిత గా సవిత రాజు గారికి, బూర్గుపల్లి మల్లేష్ గారికి, పెద్దలు గౌరవనీయులు oil merchant oil millers association అధ్యక్షులు కోలారాం గారికి, అదేవిధంగా సోదరుడు మోటు దయానంద్ గారికి, కాపర్తి శ్రవణ్ గారికి, పెద్దలు ఉప్పలంచ భూమలింగం గారికి, మాజీ అధ్యక్షులు పచ్చి పురుషోత్తం గారికి, సంపత్ గారికి, సోదరుడు గన్వ గజవాడ హనుమంత్ గారికి, గౌరవ అధ్యక్షులు ఈ సంఘ గౌరవ అధ్యక్షులు కందిరా లక్ష్మణ్ గారికి, ప్రధాన కార్యదర్శి ఎల్ల లక్ష్మీనారాయణ గారికి, కోశాధికారి చందూర్ నరేష్ గారికి, మరియు వేదిక మీదున్న ఇతర పెద్దలకు, మాయావార్ మా సాయిరాం గారికి, ఇతర పెద్దలందరికీ, మరియు వేదిక ముందున్న సభ్యులకు, సోదర సోదరిమణులందరికీ కూడా ఈ శుభదినాన అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు.
చాలా ఆనందంగా ఉంది. ఇరవై సంవత్సరాల క్రితమే స్థాపించబడ్డ ఈ సంఘము దినదినాభివృద్ధి చెందుతూ ఆర్యవైశ్య గల్లీ సంఘాల్లో ఐక్యత చాటే విధంగా నేను ఎప్పుడు వచ్చినా కానీ సంఘ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఐక్యతకు మారుపేరైన ఈ గౌతమ్ నగర్ సంఘానికి నేను మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సేవ అంటేనే వైశ్యులు, వైశ్యులు అంటేనే సేవ. ఏ కార్యక్రమం అయినా, గుడైనా బడైనా, అనాథ శరణాలయమైనా ఏదైనా కానీ వైశ్యులుంటేనే అది ప్రారంభిస్త ప్రారంభించబడుతుంది, కంప్లీట్ చేయబడుతుంది, నిర్వహణ చేయబడుతుంది. కానీ మనిషికి ఇచ్చిన వరం ఏంటి భగవంతుడు అంటే కేవలము ఒక మనిషికే ఇచ్చిండు. మీరు సంపాదించిన దాంట్లో సమాజానికి, దేశానికి ఉపయోగపడే ఏదన్నా కార్యక్రమం చేయాలి, మన వంతు సహకారం చేయాలని. మనం ఏదైతే ఇక్కడ వేరే విధంగా కాదు, ఏదన్నా సేవా కార్యక్రమం అంటే దయచేసి మనం పది రూపాయలు చేద్దామా, లక్షలు చేద్దామా, కానీ ఇంకా ఎక్కువ సంఖ్యలో రాబోయే రోజులలో సేవా కార్యక్రమాల్లో మనమందరం కూడా పాల్గొనాలని మీ అందరికీ కూడా సభాముఖంగా మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆ అమ్మవారి ఆశీర్వాదము మన పైన, మన కుటుంబ సభ్యుల పైన నిండుగా ఉండాలని, ఈ వర్షాకాలము రైతులకు అనుకూలమైన ఇప్పటి వరకు పర్వాలేదు, అతివృష్టి అనావృష్టి కాకుండా చివరి వరకు రైతులు మంచి పంటలు పండించాలి. ఎందుకంటే వైశ్యులమందరం కూడా వ్యాపారస్తులం కనుక రైతు బాగుంటే మనం బాగుంటాం, రైతు బాగుండి మనమందరం కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని, అమ్మవారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని, మన వైశ్యులు రాబోయే రోజులలో రాజకీయ రంగంతో పాటు అన్ని రంగాల్లో ముందుకు నడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా, సంఘ సభ్యులందరికీ, మరియు మా ప్రసాద్ గారు ఏదైతే దయచేసి నేను దాన్ని మన్నిస్తున్నా, కానీ అంత గొప్ప మనిషిని అయితే కాదు నేను, మీ అందరి మనిషిని. నేను ఎమ్మెల్యే అంటే ప్రజల మనిషిని, నేను విఐపి ఎమ్మెల్యేని కాను. వైశ్యులకు ఎవరికి ఎప్పుడు ఏది అవసరం ఉన్నా కానీ ఇరవై నాలుగు గంటలు మీ అందరికీ నేను అందుబాటులో ఉంటా. ఏ వైశ్యుడికి ఏ ఆపద వచ్చినా కానీ నా వంతు సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నానని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రభుత్వం నుండి ఎటువంటి నిధి ఇప్పటి వరకు అయితే రాలేదు, ఎనిమిది నెలలు అయింది. వచ్చిన తర్వాత తప్పకుండా వైశ్య గల్లీ సంఘాలకు కానీ పెద్ద సంఘం కానీ దేనికైనా కానీ నా వంతు తప్పకుండా సహకారం చేస్తానని తెలియజేస్తూ మరి ఒక్కసారి ఈ శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఈ సంఘ సభ్యులకు ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి. ఫార్వర్డ్ క్లాస్కు పట్టించుకున్న పాపాన పోలేదు. Ten percent economical backward scheme ఏదైతే ఉందో అది మోడీ గారు ఆర్థికంగా వెనుకబడ్డ అగ్రవర్ణాలకు ఇచ్చిన వరం. దాంతోపాటు చట్టసభల్లో కానీ ఇతర వాటిలో కానీ థర్టీ త్రీ పర్సెంట్ మహిళా మనులకు రిజర్వేషన్ ఇచ్చిన మోడీ గారు నారీ శక్తి, మహిళా శక్తి అనే అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందుకే నేను అడిగిన విజయన్న, మరి ఇక్కడ మహిళా మండలి ఉందేమో, లేకుంటే దయచేసి తొందరగా ఏర్పాటు చేయండి. మహిళలే ఈరోజు అత్యధిక ఓటర్లు, కానీ మహిళా శక్తి వాళ్ళు అనుకుంటే ఏదైనా అసాధ్యం అనేది లేదు. వాళ్ళు ఉంటే అన్నీ కూడా, ఎందుకంటే వాళ్ళు చేసే పూజా కార్యక్రమాలే మనకు ఆశీర్వాదము, మన అభివృద్ధిలో వాళ్ళు కీలకమైన పాత్ర. జై శ్రీరామ్.